Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని చూద్దామా అండి? ఇక కథలోకి వెళ్దామా? మర్నాడు శేఖరం కనిపించలేదు. మూడో రోజు మధ్యాహ్నం అతని ఇంట్లోనే భోంచేశాడు. కానీ జయంతి అతనితో తినలేదు. అతను రమ్మనమని కబురు చేయలేదు. ఆ సాయంత్రం జయంతి అల్లిన ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకెళ్ళటానికి సునంద వచ్చింది. శేఖరం బయట నుంచి వచ్చాడు. సునందాని చూసి వచ్చి కూర్చొని మాట్లాడాడు. చాలా మామూలుగా, అసలేం జరగనట్టు. జయంతికి ఆశ్చర్యం అనిపించింది. అంతసేపు కూర్చున్నా ఒక్కసారి కూడా జయంతి వైపు చూడలేదు. ఇద్దరి కళ్ళు కలుసుకోలేదు. జరిగిన దానికి పశ్చాత్తాప పడుతున్నాడా అనిపించింది జయంతికి. గదిలో కూర్చొని పుస్తకం చదువుకుంటోంది జయంతి. అయ్యగారి ప్యాంటు జేబులో ఈ కాగితాలున్నాయిట, చాకలు తీసిచ్చాడు, ఇవిగో అంటూ వాసు తెచ్చిచ్చాడు. ఏవో 2-3 బిల్సు, ఒక ఉత్తరం ఉంది. చింపి చూసిన ఉత్తరమే. జయంతి కవర్ తిప్పి చూసింది. లక్ష్మి అనుంది. లక్ష్మి ఎవరు? లక్ష్మి అనే ఆవిడ గురించి శేఖర్ నోటి నుంచి ఎప్పుడూ తను వినలేదే. వద్దనుకుంటూనే ఉత్తరం తీసి చూసింది. శేఖరం, నీ ఉత్తరం అందింది. వెంటనే జవాబు రాయాలని మనసులో ఆరాటం. కానీ నా సంగతి తెలుసుగా, క్షణం ఊపిరి ఆడదు. అందుకే వెంటనే జవాబు రాయలేకపోయాను. ఏమీ అనుకోకు. నీ మనసులో బాధ నాకు అర్థమైంది. ఈ విషయం సున్నితంగా నీ హృదయాన్ని చురకత్తిలా చీలుస్తుందని నేను గ్రహించాను. శేఖరం, ఎలాంటి చిక్కు సమస్యనైనా ఇట్టే విడదీసే నీ తెలివితేటలేమైపోయినాయి? నీకు నేను సలహా చెప్పాలా? నన్ను అడిగితే ఒకే ఒక్క మాట చెబుతాను. మనసు లేని మనువులో మనిషికి మనశ్శాంతి ఉండదు. అయినా నువ్విందులో ఇంత భయపడాల్సింది నాకేం కనిపించలేదు. పెళ్లి చేసేసుకో. తర్వాత నీ కాళ్లకు చుట్టుకున్న బంధాలు వాటంతటవే విడిపోతాయి. ఒకళ్ళ పట్ల జాలితో నీ జీవితం నాశనం చేసుకుంటావా? అలాంటి పిచ్చి పని ఎప్పుడూ చేయకు. అంతకంటే వెర్రితనం ఇంకొకటి ఉండదు. ఈ మాట గుర్తుంచుకో. వెంటనే వివాహం చేసేసుకో. పరిస్థితులు అవే చక్కబడతాయి. వ్యక్తులు వాళ్లే సర్దుకుంటారు. మనసులు అవే కలుస్తాయి. ఉంటాను. ఆశీర్వచనాలతో లక్ష్మి. ఉత్తరం 10-15 సార్లు చదివినా జయంతికి విషయం బోధపడలేదు. శేఖరం పెళ్లి చేసుకోవడానికి ఎందుకు జంకుతున్నాడు? ఎవరు అతని కాళ్లకు పెనవేసుకున్న బంధం?
ఎవరిని చూసి జాలితో తన జీవితం నాశనం చేసుకోబోతున్నాడని ఆవిడ హెచ్చరిస్తోంది? జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. మంచు తెరలు విడిపోతున్నాయి. అసలు విషయం ఉదయిస్తున్న సూర్యుళ్లా స్పష్టంగా కనిపించసాగింది. ఇంకెవరు? తనే. తను కాకపోతే ఇంకెవరు తనకి బంధం ఉంది? ప్రస్తుతం అతను జాలిపడుతున్న వ్యక్తి తను కాకపోతే ఇంకెవరు? ఈవిడెవరో అతనికి చాలా ఆప్తురాల్లా ఉండి వెంటనే వివాహం చేసుకో అని మందలిస్తుంది. ప్రమీలను గురించేనా? అయినా రాజశేఖరం ఇందులో ఇంత బాధపడాల్సిన పనే ఉంది? తనేం అతని దగ్గరగా వెళ్ళాలని ప్రయత్నం చేయటం లేదుగా. ఆ రోజు ఆ వెన్నెల్లో అలా ఎందుకు మాట్లాడాలి? చీచీ, తనిలా ఏదీ నిగ్రహించుకోలేకుండా ఎలా కూర్చుంటోంది? ఈ విషయాన్నేనా అతను పదే పదే చెప్పటానికి ప్రయత్నిస్తోంది? తనెంత వెర్రిదైపోయింది? గ్రహింపు, జ్ఞానం బొత్తిగా ఇలా శూన్యమైపోయాయెందుకు? జయంతి లేచి ఉత్తరాన్ని జాగ్రత్తగా శేఖరం డ్రాయర్లో పెట్టేసింది. మనసంతా హఠాత్తుగా ఒంటరిగా శూన్యంలో దిక్కులు చూడసాగింది. తను చెప్పేయాలి, తనే చెప్పాలి శేఖరానికి. అదెలా అదెలా ఆలోచిస్తూ ఉండిపోయింది. 2 రోజులు గడిచిపోయినాయి. మనసులో ప్రతిక్షణం ఉత్తరం సంగతి మెదులుతూనే ఉంది. కానీ శేఖరానికి తెలియచెప్పే మార్గం దొరకటం లేదు. ఏమని చెప్పాలి? ఎలా మొదలు పెట్టాలి? ఈ ప్రశ్నలతో సతమతమైపోతోంది. ఆ రోజు శ్రావణ పౌర్ణమి, రాఖీ పండగ. హైదరాబాద్ నుంచి ఉత్తరాది వరకు ఇదో ముఖ్యమైన పండగ. ఈరోజు అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళకి రాఖీ కడతారు. పరిచితులు భాయి భాయి అనుకొని పాత పగలు కూడా మర్చిపోయి రాఖీలు కట్టుకొని కౌగలించుకొని ఆ రోజు నుంచి కొత్త జీవితాలు ప్రారంభిస్తారు. పనివాళ్ళు యజమానులకు కట్టి బహుమతులు అందుకుంటారు. సునంద రాఖీ తెచ్చి జయంతి చేతికి కట్టింది. ఏమివ్వను నీకు, నా దగ్గరేముంది అంది జయంతి. ఇదివరకే ఇచ్చావుగా స్వెటర్లవి, ఇప్పుడు ఇవ్వాలంటే నీ దగ్గర ఇంకోటుంది అంది. ఏమిటది చెప్పు ఆదుర్దాగా అడిగింది. ఇదిగో ఇది, తన బుగ్గ మీద వేలు పెట్టి జయంతి పెదవుల వైపు చూపించింది. చిపో అంది జయంతి. అంతకంటే మధురమైంది ఇంకేముంది ఈ ప్రపంచంలో? ఏమో నాకేం తెలుస్తుంది? తెలియదని నమ్మమంటావా నన్ను?
చిచి! జయంతి ఆగిపోయింది. తన నుంచి ఏదో తెలుసుకోవాలని సునంద ప్రయత్నిస్తుంది. వెంటనే ప్రసంగం మార్చేసింది. సునంద వెళ్ళిపోయింది. చేతుకున్న రాఖీని చూస్తూ కూర్చున్న జయంతికి చటుక్కున ఒక ఆలోచన మెరిసింది. ఇది తీసుకెళ్ళి అతని చేతికి కట్టి, రాఖీ పూర్తిగా సోదర సమానులైన వాళ్ళకే కడతారు ఆడవాళ్ళు. తన అభిప్రాయం చెప్పటానికి ఇదొక చక్కటి అవకాశం. జయంతి మెల్లగా రాఖీ చేతి నుంచి ఊడతీసి చేత్తో పట్టుకెళ్ళింది. శేఖరం ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు సెలవు. సునంద భర్త రాలేదు. అతను ఆ గదిలోనే కూర్చొని ఏదో రాసుకుంటున్నాడు. అడుగుల చప్పుడు విని తలెత్తి ఏమిటి అన్నాడు. రాఖీ తెచ్చాను, కొట్టుకునే గుండెతో అంది. ఓహో, అయితే మీకు కట్టడానికి తెచ్చాను. అతను ఒకసారి జయంతి వైపు నిశితంగా చూసి తర్వాత రాస్తున్న పేపర్లు పక్కన పెట్టేసి కుర్చీలో వెనక్కు జారగిలబడుతూ, రాఖీ ఎవరికి కడతారో తెలుసా అన్నాడు. తెలుసు. ఎవరికి? సోదర సమానమైన వాళ్ళకి. అయితే తెలిసే వచ్చావన్నమాట. జయంతి తలూపింది. శేఖరం చేయి చాపాడు కట్టమన్నట్టు. జయంతి మనసు తేలికైంది. అమ్మయ్యా, ఇంత త్వరగా ఒప్పుకుంటాడనుకోలేదు. దగ్గరగా వచ్చి అతని చేతిని చేతిలోకి తీసుకుంది. ముందిది చెప్పు, నేనంటే నీకు సోదర భావమేనా ఉంది? జయంతి కిందకు చూస్తుండిపోయింది. చెప్పు రెట్టించాడు. జయంతి మాట్లాడలేదు. మాట్లాడవేం? అవును అవును అని చెప్పటానికి శరీరంలో ఉన్న శక్తినంతా కూడదీసుకుంటుండగా ఇంతలో అతను జయంతి చేతిని పట్టి విసురుగా దగ్గరకు గుంజుకుంటూ, ఎంత ధైర్యం నీకు అన్నాడు. బిత్తరపోయి అతని వైపు చూస్తుండిపోయింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నిన్ను నువ్వు మోసం చేసుకోవాలనుకుంటే చేసుకో, కానీ నన్ను చేయలేవు. అది కూడా ఇది వరకైతే ఏమో చెప్పలేకపోయేవాణ్ణి, కానీ మొన్న ద్రాక్ష తోట దగ్గర ఆ వెన్నెల్లో నువ్వేమిటో నాకు తెలిసిపోయింది అని క్షణం ఆగి, నేను నీకు ఒక్క సోదరుణ్ణే కాదు, తల్లి, తండ్రి, స్నేహితుడు అన్నీ అన్నీ చూపించే ఆగిపోయాడు. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆత్మవంచన చేసుకోకు. తర్వాత నీకిది కూడా చెప్పాలి. ఎలా చెప్పాలా అని సతమతమవుతున్నాను. నాకు మంచి అవకాశం ఇచ్చావు. నేను ఈ దాగుడు మూతలు ఇంకెన్నో రోజులు ఆడలేను జయంతి. త్వరలోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. నిద్రలో నువ్వు భయపడి అరుస్తుంటే పక్క గదిలోంచి పరిగెత్తుకు రావటం నాకు చేత కావటం లేదు.
నా పక్కనే నువ్వుంటే చెయ్యి చాచి దగ్గరకు తీసుకోవచ్చు. జయంతి మొహం కందగడ్డలా తయారైంది. శేఖరం ఇది గమనించి గడ్డం పట్టి పైకెత్తుతూ, భయపడకు, నాలాంటి మనిషిని భర్తగా భరించడం నీకు అసాధ్యం అనిపిస్తుందా? ప్రయత్నం చేసి చూడు, నువ్వనుకున్నంత భయంకరంగా ఉందేమో. తర్వాత నీకు ఇంకొకటి కూడా హామీ ఇస్తున్నాను. వివాహం నామమాత్రమే, అనుక్షణం అంగరక్షకుల్లా దగ్గరగా ఉండటం కోసం అంతే. నీ నుంచి నీ అంతట నువ్వు వచ్చేంత వరకు నేనేమీ ఆశించను, అధికారం అసలే చూపించను. ఎవరో వచ్చా? లోపలికి రాబోతున్న వాసు కంగారుగా వెనక్కి తిరిగి పారిపోయాడు. శేఖరం చేతుల్లో ఇంకా జయంతి గడ్డం అలాగే ఉంది. వాసు వెళ్ళిపోగానే ఇద్దరు మొహాలు చూసుకున్నారు. చెప్పు, నా మీద అసహ్యం లేదని ఒకసారి అన్నావు, అది నాకు గుర్తుంది. కోపం ఉందని నాకు తెలుసు, దాని కారణాలు కూడా నాకు తెలుసు. కానీ మన పెళ్ళైపోతే అన్నీ చక్కబడతాయని ఆశ జయంతి. కళ్ళల్లోకి వెతుకుతున్నాడు. జయంతి నుంచి సమాధానం ఏమీ రాలేదు. వస్తాను, ఎవరో వచ్చారట. మెల్లగా జయంతిని వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా గదిలో మిగిలిపోయిన జయంతి చిత్తరువులా నిలబడిపోయింది. హఠాత్తుగా షాక్ తిన్న మనిషిలా శరీరం మనసు రెండూ మొద్దుబారిపోయి ప్రతిమలా నిలబడిపోయిన జయంతికి టైం ఎంత గడిచిందో స్పృహ లేదు. హలో, వెనక నుంచి ఎవరిదో కంఠం వినిపించటం వల్ల మెల్లగా మెడ తిప్పి పక్కకి తిరిగి చూసింది. శేఖరం లేడా? రేఖారాణి లోపలికొస్తూ అంది. లేరు, యాంత్రికంగా వచ్చింది జవాబు. ఓహో! జయంతి ఊహించినట్టు రేఖారాణి తటపటాయించలేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. సరాసరి గదిలోకొచ్చి కుర్చీ లాక్కొని కూర్చుంది. తీవ్రమైన అగాధం తగిలి ఆ బాధకి తట్టుకోలేక ఆత్మ శరీరాన్ని విడిచి దూరంగా పారిపోతుంది. మామూలుగా మాట్లాడుతున్నా, కూర్చున్నా, నిలబడినా, ఏం చేస్తున్నా మనిషి మనిషిలా ఉండదు. చేస్తున్న ఏ పని మీద మనసుండదు. జయంతి పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే ఉంది. అలా ఉన్నావేం? ఒంట్లో బాగాలేదా? రేఖారాణి ఆప్యాయత పుట్టిస్తున్న స్వరంతో అడిగింది. జయంతి బాగానే ఉన్నాను అన్నట్టు తలూపింది. కూర్చో.
అప్పటికి గుర్తొచ్చింది, చాలాసేపటి నుంచి నిలబట్టం వల్ల కాళ్ళు గుంజుతున్నాయని. మెల్లగా పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. మొహమంతా పాలిపోయిందే, నిన్ను చూస్తుంటే బొత్తిగా ఒంట్లో బాగలేని మనిషిలా ఉన్నావు. శేఖరం డాక్టర్కెవ్వరికీ చూపించలేదు? జయంతికేం చెప్పాలో తోచలేదు. అవునులే, మనిషి మీద ఏదైనా ఆసక్తి ఉంటేగా వెంటనే మనసు పసిగట్టటానికి. కేవలం దయాధర్మంగా జాలి కోసం దగ్గర గుంజుకునే వాళ్ళు ఇంతకంటే ఏం బాగా చూస్తారు? లోకుల కళ్ళకి ఉదార స్వభావులుగా కనిపించాలని తాపత్రయపడే వాళ్ళ పనులు ఇలాగే ఉంటాయి. రేఖారాణి ఏం చెప్తుందో బొత్తిగా అర్థం కాక జయంతి అరచేతులు చూసుకుంటూ కూర్చుండిపోయింది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతి, ఈరోజు ప్రత్యేకంగా నీతో మాట్లాడాలనే నేను వచ్చింది. చెప్పండి, నీరసంగా అంది. నేను చెప్పబోయేది నీకు బహుశా కష్టం కలిగిస్తే కలిగించవచ్చు. నువ్వు చిన్నదానివి, ప్రపంచ పోకడ బొత్తిగా పసిగట్టలేని అమాయకురాలివి. ఆ సంగతి అందరికంటే నాకు బాగా తెలుసు. నిన్ను హెచ్చరించి నీ జీవితం మంచి మార్గాన పెట్టేందుకు నీ వైపు పెద్దవాళ్ళెవ్వరూ లేకపోవటం ఇంకో పెద్ద లోపం. నువ్విలా ఒంటరిగా నెలల తరబడి శేఖరం దగ్గర ఉండటం బాగాలేదు. చూసేవాళ్ళకి బాగా లేకపోతే పోనీ, కానీ నీ భవిష్యత్తు కూడా అది ఏమాత్రం మంచిది కాదు. అతనికి ఎంతసేపు తన ధోరణి తనదే కానీ బయట ప్రపంచపు గొడవే పట్టదు. అనేవాళ్ళెవ్వరూ మన దగ్గరకొచ్చి మన మొహం మీద అంటారా చెప్పు? అక్కడక్కడ వ్యంగ్యంగా మాట్లాడుకుంటారు. ఒక విధంగా శేఖరం మా అందరికీ ఆత్మీయుడు. అతని గురించి అసహ్యంగా ప్రచారం జరుగుతుంటే వినేవాళ్ళకి మాకు బాధతో ప్రాణం పోతుంది. అక్కడికి ఒకటి రెండు సార్లు నేను హెచ్చరించబోతే నిర్లక్ష్యంగా తల తిప్పేసుకొని ఊరుకున్నారు. ఎంతైనా మగవాళ్ళు మగవాళ్లే. కనీసం నువ్వైనా దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. జయంతి మైకం వదిలిన దానిలా తలెత్తి చూసింది. మీ ఇద్దరికీ మధ్య ఒకరి వల్ల ఒకరికి అనురాగం ఉంటే వెంటనే పెళ్లి చేసుకోండి. ఈ ముసుగులో గుద్దులాటెందుకు? అలాంటి ఉద్దేశమే ఉంటే ఈ ఆలస్యానికి అర్థమేమిటి? జయంతి కళ్ళు కిందకి వాలిపోయాయి. జవాబు తీక్షణంగా సూటిగా చెప్పాలని ఆరాటపడుతున్నా హృదయం మాటల కోసం పెనుగులాడుతుంది.
అసలు అలాంటి ఉద్దేశం ఏమైనా ఉన్నట్టు కనీసం ఎప్పుడైనా చూచాయిగా తెలియచేశాడా నీకు? జయంతి సమాధానం చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండానే, నాకు తెలుసులే, నువ్వు నోరు తెరిచి చెప్పనవసరం లేదు. నేను ఈ ప్రసక్తి తెచ్చినప్పుడు కేవలం జాలి తప్ప ఇంకే అభిప్రాయం లేదన్నట్టు మాట్లాడాడు. అది నిజమే, కాదని ఎవరంటారు? నీ పరిస్థితులు అలాంటివి. కానీ చిక్కు ఎక్కడంటే ప్రపంచం అతన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. వెధవలోకం, దిక్కుమాలిన సంఘం. వయసులో ఉండటమే అసలు అపరాధం అనుకో. అందరి విషయాలు వాళ్ళకే కావాలి. సహాయం చేసేవాళ్ళు, తీసుకునేవాళ్ళు నిష్కల్మషంగా ఉన్నా మధ్య వాళ్ళకెందుకో ఏడుపు. క్షణం ఆగి, ఏదైనా ప్రపంచానికి మనం అవసరం లేకపోయినా మనకి ప్రపంచం కావాలి, ఒంటరిగా బ్రతకలేం కదా అంది. జయంతి మొహం తిప్పేసుకుంది. ఈ లెక్చర్లన్నీ తనకెందుకు? సూటిగా చెప్పదలుచుకున్నదేదో ఒక్క ముక్కలో చెప్పేయకూడదు? రేఖారాణి సరిగ్గా అదే అంది. మీరిద్దరూ పెళ్లి చేసుకోదలుచుకుంటే వెంటనే చేసుకోండి, లేకపోతే అతను వెంటనే ప్రమీలను చేసుకునేలా ఒప్పించు. నేనా? అవును, నువ్వే. నువ్వు కాకపోతే ఇంకెవరు? అతను స్వయంగా ఏది స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. కారణం నాకు తెలుసు. ఇన్ని రోజులు జాలితో నిన్ను దగ్గరించుకున్నందుకు అతని పరిస్థితి అడకత్తెర మధ్య పోకలా తయారైంది. అందుకే నిన్ను స్పష్టంగా నేను నొక్కి 10 సార్లు మరీ మరీ అడుగుతున్నాను. అతనికి నీ మీద ఉన్నది కేవలం జాలా లేక? నాకెలా తెలుస్తుంది? జయంతికెందుకో ఆ గదిలో గాలి లేనట్టు, ఊపిరి ఆడనట్టు అనిపించింది. తెలీదంటే ఎలా? నువ్వేమైనా మనసు వికసించని దానివా? ఆ మాత్రం అర్థం చేసుకోలేదంటే ఎవరు మాత్రం ఎలా నమ్ముతారు? ఆడవాళ్ళకి ఎదుటి వాళ్ళు అభిమానిస్తున్నారో అసహ్యించుకుంటున్నారో గ్రహించే శక్తి పుట్టుకతో వస్తుంది. నువ్వేం పసిపిల్లవు కాదుగా. క్షణం క్రితం నువ్వు పసిదానివి, నీకేం తెలియదు అన్న పెద్ద మనిషి, క్షమించాలి, ఇందులో నేను చేయగలిగింది ఏమిటి? నాకేం కనిపించటం లేదు లేవబోతూ అంది జయంతి.
శేఖరం అంటే నీకే విధమైన ఆసక్తి లేదని చెప్పు. అంటే? లేవబోతున్న దానల్లా ఆగిపోయింది. క్షణంసేపు గుండెలు కొట్టుకుంటున్నాయి. శేఖరం అంటే తనకి ఆసక్తి లేదు. అతనంటే అసహ్యం ఉన్నమాట నిజమే. కానీ ఆ అసహ్యం అతని మీదున్న గౌరవాన్ని కాస్తంత కూడా తగ్గించటం లేదు. ఎలా ప్రవర్తించినా, ఎంత మూర్ఖంగా మాట్లాడినా ఒక్కోసారి అతని కళ్ళల్లో కనిపించే ఆప్యాయతకి తనెంత కరిగిపోతుంది. తనకి ప్రపంచంలో ఆప్తులు అంటూ ఉంటే సునంద తర్వాత అతనేగా. ఒక్క విషయం నువ్వు కల్లో కూడా మర్చిపోవద్దు జయంతి. త్యాగాలతో మొదలైన వివాహాలు ఆనందం కంటే అవసరమైన అహంకారాన్ని కలగజేస్తాయి. ఆ దాంపత్య జీవితంలో అనురాగం కంటే ఆడంబరం అధికంగా ఉంటుంది. అనుక్షణం మనం అల్పులమని, అది కేవలం దయాధర్మం వల్ల ఒక స్థితిని పొందామని గుర్తు చేస్తాయి. ఎక్కడో ఎందుకు, నా విషయం తీసుకో. అమ్మా నాన్నల కోసం నాకు ఆసక్తి లేని వ్యక్తిని కేవలం డబ్బు చూసి పెళ్ళాడాను. ఇన్ని సంవత్సరాల ఈ వివాహ జీవితంలో నాకెలాంటి తృప్తి లేకపోగా పైనుంచి జీవితం వ్యర్థం చేసుకున్నానే అనే దుఃఖం మిగిలింది. రేఖారాణి కంఠం, మొహం రెండూ మారిపోయాయి. జయంతి తల తిప్పి చూసింది. నువ్వు ఆలోచించుకో. అతని క్షేమం కోరే వాళ్లల్లో నువ్వు కూడా ఒక దానివి అన్న సంగతి నాకు తెలుసు. అందుకే ఇంత ధైర్యంగా చెప్పటానికి వచ్చాను. అతని మనసులో నీ పట్ల జాలి కానీ ప్రేమ కానీ ఏదైనా కానీ అతను నిన్ను పెళ్ళాడాడు అంటే ముందు వ్యాపారంలోంచి కరుణాకరం గారు తప్పుకుంటారు. కారణం ఆయన ప్రమీలని అతనికి ఇవ్వాలని ఎన్నాళ్ల నుంచో అనుకోవటమే. అందుకు అతను ఇది వరకు ఒప్పుకున్నాడు కూడా. ఆయన ఒక్కరే విరమించుకోవటం కాక మరో ఇద్దరిని మాన్పించగలరు. వాళ్ళ ముగ్గురితో పాటు మావారు కూడా తప్పుకుంటారు. కరుణాకరం ఊరికే మానుకుంటే పర్వాలేదు, ఏదైనా సృష్టించగలడు. ఎన్ని విధాల ఆలోచించినా అతనికిది క్షేమంగా అనిపించటం లేదు. కేవలం నీ మీద జాలితో అతనింత త్యాగం చేయడం తెలిస్తే నువ్వు కూడా ఒప్పుకోవని నా విశ్వాసం. జయంతి రెప్పవాల్చకుండా రేఖారాణి వైపు చూస్తూ అక్షరాన్ని పొల్లు కూడా పోనివ్వకుండా జాగ్రత్తగా వింటుంది. రేఖారాణి లేచి దగ్గరగా వచ్చి జయంతి భుజం మీద చెయ్యేసి ఆప్యాయంగా తట్టి, నీకు ఈ విషయాలన్నీ బాధ కలిగిస్తాయి అన్న సంగతి నాకు తెలుసు. నేనేం చేయాలి చెప్పు. ఇంతకంటే నాకు ఇంకో మార్గం లేకపోయింది. ఏమి అనుకోకు, నువ్వు నా సొంత చెల్లెల్లాంటి దానివి. మాటల్లో ఎంత తీపి, వాటి అడుగున ఎంత విషం.
నీకింకో మాట కూడా చెప్పకుండా ఉండలేను. పెళ్లి కాగానే కలిసొస్తే ఆ స్త్రీని సంఘం గౌరవిస్తుంది. నా ఇంటి లక్ష్మి అని మగాడు కూడా నెత్తి మీద పెట్టుకుంటాడు. ఏదైనా ఎగుడు దిగుడు జరిగితే పాదమహిమ అంటూ లోకం వెక్కిరిస్తుంది. భర్త కూడా నా పాలిటి శని అని విసుక్కుంటాడు. అది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. కొద్దిసేపు అయిన తర్వాత రేఖారాణి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.